Hello everyone, welcome back to my new vlog. And ఇంకా సో ఇవాళ అయితే ఆఫ్టర్ ఫోర్ డేస్ తర్వాత అయితే వీడియో చేస్తున్నాను. సో చాలామంది ఊరు వెళ్ళొచ్చేవరకు బోల్డ్ అని కామెంట్స్ అన్నమాట. ఏంటంటే అక్క video's ఎందుకు చేయట్లేదు, video's ఎందుకు రావట్లేదు అని చెప్పేసి, లక్కీ బాగుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. నేను అందరికీ రిప్లై ఇవ్వలేకపోయాను, ఎందుకంటే ఫోర్ డేస్ నుంచి అసలు ఫోన్ అసలు టచ్లో మొబైలే చూడలేదు అసలు. ఎందుకంటే మా ఇంట్లో ఒక సంఘటన అయితే జరిగింది. లాస్ట్ సాటర్డే రోజు అయితే మా పెద్దమ్మ అన్నమాట, తనైతే సో స్వర్గస్థులైనారు. మా పెద్దమ్మ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలాసార్లు నా పాత videosలో అయితే చాలాసార్లు చూసే ఉంటారు మీరందరూ. బట్ కొన్ని అంటే అనుకోకుండా జరిగిన సంఘటన అన్నమాట. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేదు, కానీ హెల్తీగా ఉండే. ఇంకా మార్నింగ్ సాటర్డే రోజు మార్నింగ్ అయితే తను వాష్రూమ్కి వెళ్ళింది. ఇంకా వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఇంకా బాత్రూంలో తనకు కొంచెం బీపీ ప్రాబ్లం అయితే ఉంది. ఇంకా అక్కడ ఏం జరిగిందో తెలియదు, కానీ ఇంకా తనైతే బాత్రూంలోనే పడి ఇంకా అక్కడికక్కడే అయితే ప్రాణాలు వదిలేసింది. ఇంకా మా పెద్దమ్మ, పెద్దమ్మ అంటే మా పెద్ద అంటే మా నాన్న వల్ల అన్నయ్య వల్ల మా పెద్దమ్మ అన్నమాట. సో అలాగా మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్న తమ్ముళ్ళు అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే కదా. సో తను వచ్చేసి మా పెద్దమ్మ. అటు ఇదైతే మా ఫ్యామిలీలో ఒక తీరని లోటు. ఎందుకంటే మాట్లాడుతుంటేనే ఎమోషనల్ అనిపిస్తుంది. వీడియో కూడా చేయాలని లేదు బేసిక్గా, బట్ చాలామంది లక్కీ గురించి అప్డేట్ అడుగుతా ఉన్నారు, లక్కీ ఎలా ఉందని చెప్పేసి. లక్కీ బాగుందండి. ఇదిగోండి నా బ్యాక్ సైడ్ అయితే పడుకొని ఉంది, చూసారు కదా. లక్కీ అయితే హెల్త్ వైజ్ చాలా బాగుంది. సో ఏమైతే ఇబ్బంది అయితే ఏం లేదు. ఎందుకంటే చాలామంది లక్కీ ఫస్ట్ video's రాలేదంటే చాలామంది అదే అనుకుంటారు కదా, లక్కీకి ఎలా ఉంది, లక్కీకి ఏమైనా ప్రాబ్లమా అని చెప్పేసి. అదొకటి మైండ్ ఫస్ట్ థాట్ అయితే అదే వస్తుంది అనమాట బేసిక్గా. బట్ అలాగా సో ఎందుకంటే లక్కీ లక్కీ అభిమానులు చాలామంది ఉన్నారు, లక్కీ ఎలా ఉందని చెప్పేసి అడిగే వాళ్ళు బోల్డ్ అని కామెంట్స్ ఉన్నాయి. సో నేను అందరికి రిప్లై ఇవ్వలేకపోయాను, మీరు అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. బట్ ఇది సెకండ్ టైం మా ఫ్యామిలీలో ఈ సంఘటన జరగడం. మాకు ఊహ తెలిసిన తర్వాత, నా మ్యారేజ్ కాకముందు ఒక సిక్స్ మంత్స్ ముందు మా నానమ్మ మా తాతయ్యని మేము అసలు ఎవరము చూడలేము మా తాతయ్య. సో అసలు నేను పుట్టను కూడా పుట్టలేదు మా తాతయ్య అలా ఎక్స్పైర్ అయినప్పుడు, అప్పుడు చనిపోయినప్పుడు మేము అసలు ఎవరు లేము, మేము పిల్లలము. తను పాము కాటుతోని మా చిన్న మా తాత ఎప్పుడో మేము చెప్తున్నా మేము పుట్టకముందు చనిపోయాను. బట్ మాకు ఊహ తెలిసిన తర్వాత అయితే ఇంకా మా నానమ్మ మా పెళ్ళి కాకముందు అంటే ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది మా నానమ్మ చనిపోయి. బట్ దాని తర్వాత ఈ పదహారేళ్ళ తర్వాత ఇప్పుడు మా ఫ్యామిలీలో ఈ సంఘటన జరగడం నిజంగా ఎవ్వరు కూడా కోలుకోలేకపోతుర్రు. అంటే విత్ ఇన్ సెకండ్స్లో జరిగిపోయింది ఇదంతా కూడా. ఎర్లీ మార్నింగ్ సాటర్డే రోజు ఫైవ్ థర్టీ ఆ టైంలో అన్నమాట. బట్ ఎర్లీ మార్నింగ్ ఫోన్ వచ్చేసరికి అసలు ఏది అర్థం కాలేదు. అప్పటి వరకు అంత హెల్తీగా అటు ఇటు అన్నీ చేసుకుంటూ పనులు చేసుకున్న మా పెద్దమ్మ సడన్గా ఈ న్యూస్ వినేవరకు అసలు తట్టుకోలేకపోయినాం అన్నమాట. ఏం జరిగిందో అర్థం కాలేదు అలాగన్నమాట. సో ఇదంతా కార్యక్రమం అంతా కూడా అయిపోయి మేము సండే నైట్ వచ్చేసాం మేమందరం కూడా. సండే కదా, సారీ ఫ్రైడే జరిగింది అనుకుంటా, ఏమో గుర్తుకు లేదు, మర్చిపోయాను నేను అన్నీ కూడా. సో బట్ ఇలాగా మొత్తానికైతే మేము నిన్న నైట్ వచ్చినాము. చెప్తున్నాను కదా, ఇంకా ఇంకా కార్యక్రమం అయితే నిన్న దిశ దిన కర్మ అయిపోయింది. అండ్ బట్ ఒక్కటైతే ఒక చాలా బాధ అనిపించింది ఏంటంటే, మా పెద్దమ్మకు వచ్చేసి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ అన్నమాట. మా అక్క మ్యారేజ్ అంటే పాప పెళ్ళినప్పుడు మీకు వీడియో చూపించాను చూసారా, తను వచ్చేసి మా అక్క. బట్ మా అన్నయ్యలు ఇద్దరు కూడా, వాళ్ళిద్దరు దుబాయ్లో ఉంటారు. ఈ కార్యక్రమానికి రాకపోవడం, వాళ్ళు రాకపోవడం ఇంకా చాలా పెద్ద బాధ అనిపించింది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా పెంచిన పిల్లలు చివరి దశకు చూడకపోవడం, అమ్మని చివరి చూపులు చూడకపోవడం అనేది చాలా బాధ అనిపించింది. బట్ అలాగా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనం అనుకున్నట్టు కుదరవు. ఎందుకంటే ఏదేదో జీవితంలో మన అనుకునే అనుకోనివి చాలా జరుగుతూ ఉంటాయి. బట్ అలాగా వాళ్ళిద్దరూ అమ్మని చివరిసారి చూడకపోవడం చాలా బాధ అనిపించింది. మా ఫ్యామిలీలో మేము ఎవరమ్మన్నా కానీ చిన్నమ్మ పెద్దమ్మ అని అస్సలు పిలుచుకోము. ఎవరైనా కానీ మాకు అమ్మనే. చిన్నమ్మ అయినా నేను అమ్మనే అని పిలుస్తాను, పెద్దమ్మ అయినా అమ్మనే పిలుస్తా. మా అమ్మ ఇలా అలాగా అసలు చెప్తుంటారు కదా మీరందరూ, ఇంత బాగా ఎలా కలిసి ఉంటారు ఫ్యామిలీలో, మీ అక్క చెల్లెలు సొంత అక్క చెల్లెలాగా ఎలా కలిసి ఉంటారు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు కదా. బట్ మా ఫ్యామిలీలో మీది మాది అనేది అసలు డిఫరెన్స్ ఉండదు. ఆస్తిలో ఉండక అంత ఐశ్వర్యాల ఆస్తి అంతస్తులు అంత పెద్దగా లే లేకపోవచ్చు, లేవు కూడా. బట్ ప్రేమ అభిమానాలకు మాత్రం ఎక్కడ లోటు ఉండదు మా కుటుంబంలో. చాలు, ఇంకా ఇంతకు మించిన ఆనందం ఏముంటుందో చెప్పండి. అలాగా ఎప్పుడైనా ఫ్యామిలీ అన్నాక చిన్న పెద్ద జరుగుతూ ఉంటాయి. బట్ అవి మా వరకు రావు. మేము ఎప్పుడైనా కానీ వాళ్ళు వాళ్ళు ఏదైనా చిన్న చిన్న ఇష్యూ జరిగినా కానీ మా వరకు వచ్చినా కానీ మేము ఎక్కడా ఇన్వాల్వ్ కాము. వాళ్ళు వాళ్ళు హ్యాపీగా మళ్ళీ వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటారు. అంత పెద్ద ఏం కానీ ఫ్యామిలీ అన్నాక చిన్న చిన్నగా ఏదో జరుగుతూ ఉంటాయి. కానీ మా వరకు ఎప్పుడు వచ్చినా మేము అందరితో కలిసిమెలిసే ఉంటాము. బట్ అలాగా ప్రతి వీడియోలో మీరు చూస్తూ ఉంటారు కదా, అదే మీరు కామెంట్ పెడతా ఉంటారు, ఏంటక్క ఇంత బాగుంటారు, ఇంత ఫ్యామిలీ ఇంత బాగుంటుందని చెప్పేసి, ఇంత మంచి కలిసి కలిసి ఉంటారని చెప్పేసి. బట్ అలాగా మా పెద్దమ్మ అయితే నిజంగా చెప్తున్నాను కదా, మాకు తను మాకు తెలిసినప్పటి నుంచి, అంటే మేము పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కానీ ఒక్కరినన్నా కానీ పల్లెత్తు మాట అనని, అసలు ఎవరిని అనలేదు. చిన్న పెద్ద ఎవరిని ఒక్క మాట కూడా, పల్లెత్తు ఒక్క మాట కూడా ఎవరిని అనలేదు. ఎప్పుడైనా కానీ ఊరికి వెళ్ళినప్పుడు కనీసం అట్లీస్ట్ మాట్లాడడానికి పోతేనే తన కళ్ళెంబట నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇంకా ఫోన్ మాట్లాడినప్పుడు ఎప్పుడైనా మాట్లాడితే కూడా అసలు ఒక్క ఐదు నిమిషాల వరకు ఏడుస్తూనే ఉంటుంది. అలాంటిది అంత మంచి మనిషి ఇలా సడన్గా ఇలా అయిసే అయిపోయే వరకు అసలు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాము. ఏం జరిగిందో కూడా అర్థం కాని సిచ్యువేషన్ అన్నమాట. బట్ ఈ ఫోర్ డేస్ నుంచి అయితే నిజంగా అందరం కూడా అసలు మా ఫ్యామిలీ కుటుంబం అంతా కూడా ఏమైపోతుంది, అసలు ఏమైంది అనేది కూడా అర్థం కాకుండా ఉంది. ఎర్లీ మార్నింగే నాన్న ఫోన్ చేసి ఇలా ఇలా జరిగింది అనేసరికి అసలు ఏది అర్థం కాలేదు. అసలు ఏం జరిగింది, నిజమా అబద్ధమా అనే ఒక థాట్లో ఉండిపోయినాం. ఒకటికి పదిసార్లు నిజమా నిజమా అని చెప్పేసి అసలు ఏం చేసామో అర్థం కాలేదన్నమాట. ఎందుకంటే అంత షాక్లో ఉన్నాము. అంత హెల్తీగా అంత మంచిగా ఉండే మనిషి ఇలా బాత్రూంలో జారిపడి ఇలా అవ్వడం, అసలు బీపీ వల్లనా ఇంకా ఏదన్నా వేరేదా, అసలు ఏది అర్థం కాకుండా ఉండింది అన్నమాట. బట్ అలాగా మా పెద్దమ్మ ఎక్కడున్నా కానీ తన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ ఒక ఫ్యామిలీలో ఇన్ని ఏళ్ళ తర్వాత ఇలా సిచ్యువేషన్ జరగడం చాలా చాలా అసలు కోలుకోవాలంటే అసలు ఏం జరిగిందో కూడా అర్థం కాని సిచ్యువేషన్ అన్నమాట. బట్ అలాగా చాలా బాధ అనిపిస్తుంది. సో శనివారం రోజు జరిగింది ఇది వచ్చేసి. ఇంకా నిన్న మండే రోజు కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి. సో మళ్ళీ ఊరు వెళ్ళాలి. సో ఇలాగా బట్ ఇదైతే అది కూడా నాకు అసలు వీడియో చేయాలని లేదు, కానీ అందరు చాలామంది లక్కీ గురించి టెన్షన్ పడుతూ ఉన్నారు. ఏమైంది అక్క, ఏంటిది అసలు ఏమైంది, లక్కీ బాగానే ఉందా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు అని చెప్పేసి. సో ఇది మొత్తానికైతే ఇంకా వాయిస్ కూడా అంత క్లారిటీగా రావట్లేదు. ఆ సిచ్యువేషన్ తలుచుకుంటే అసలు చెప్తున్న మాటలు రావట్లేదు నాకైతే అన్నమాట. అలాగా ఇది మీరందరూ కూడా బ్లెస్ చేయండి పెద్దమ్మ ఆత్మకి, మా అమ్మ ఆత్మకి శాంతి కలగాలని. సో ఇది మీరందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. లక్కీకి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. లక్కీ అయితే బాగుంది, హెల్త్ వైజ్ బాగుంది. ఇంకా అందరికీ ఊరు వెళ్ళిన తర్వాత ఇంకా కొంచెం ఉంటాయి కదండి ఇవన్నీ బాగా. అందరికైతే ధీరజ్కి కూడా ఫీవర్ వస్తుంది, ఇంకా వాడు కూడా వెళ్ళలేదు స్కూల్కి, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు. బట్ ఇలాగా so thank you so much మీ అందరి ప్రేమ అభిమానాలకు thank you thank you thank you so much. మిమ్మ మమ్మల్ని కూడా మీ ఫ్యామిలీలో మెంబర్ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకే ఏమైంది అక్క, ఏమైంది అసలు video's లేవు, ఫ్రైడే రోజు నైట్ వచ్చిందే వీడియో, దాని తర్వాత video's రాలేదని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేశాను అంతే. ఓకే.